సో YouTube ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయాలి? ఓకే, చాలామందికి డౌట్ అయితే ఉందన్నమాట, అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేయాలి, అసలు స్టార్ట్ చేయకపోతే ఏమైంది, స్టార్ట్ చేస్తే ఏమైంది, అసలు యూట్యూబ్ ఉన్న పవర్ ఏంటి మీకు ఇంకా పూర్తిగా తెలియదు. మిస్టర్ బీస్ట్ ఆ ఛానల్లో సుమారు వన్ ఇయర్ శాలరీ ఎక్స్పెక్ట్ చేయండి ఎంతో, ఐదు వేల కోట్లు. అంటే పర్ సంవత్సరానికి యూట్యూబర్ సంపాదిస్తుంది అక్షరాల ఐదు వేల కోట్ల రూపాయలు మిస్టర్ బీస్ట్ సంపాదిస్తున్నాడు అన్నమాట. చాలామంది ఇప్పటికే స్టార్ట్ చేశారు. మరి నేను స్టార్ట్ చేస్తే నాకు లైఫ్ ఫ్యూచర్ ఉంటుందా ఉండదా? వాళ్ళు అలా అనుకుంటే వాళ్ళు అక్కడ అయిపోతారు కదా. మీకు మీకు ఫేస్ అంటే కెమెరా మీకు ఫేస్ చేయాలంటే మీరు భయపడుతుంటే సో అంటే ఫేస్లెస్ ఛానల్ స్టార్ట్ చేయండి, అది is the best choice. Okay, మీరు ఫేస్ ఉన్న వీడియోస్ చేయాలి, జనాభా మోటివేట్ చేయాలి, జనాభా మనం వెళ్ళాలి అనుకుంటే first choose travelling. Travelling is the biggest option అనమాట. And choose the tech channel. కొంచెం సెటప్ ఉండాలన్నమాట టెక్ ఛానల్కి అయితే, కొంచెం మనీ కూడా ఉండాలి. అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాలంటే పాయింట్ అయితే ఒకటి చెప్తాను, ఒక రీజన్. సో ఆ రీజన్ ఏంటంటే మీకు మనీ కావాలి. ఓకేనా, ఇంటర్ డిగ్రీ చదివారు, ఓకేనా, ఒక జాబ్లో మీరు జాయిన్ అయ్యారు. జాయిన్ అయితే ఎంత వస్తుంది శాలరీ? మినిమం శాలరీ ఎంత? ఒక ఫార్టీ కే యావరేజ్ చేసుకుందాం, ఓకేనా, ఫార్టీ కే శాలరీ. మీ ఖర్చులు బాగున్నా పోగా మీరు మహా అయితే ఒక ఫైవ్ కే టెన్ కే, ఓకేనా. అంటే మా ఊర్లో ఈజీగా ఒక టెన్ కే అయితే దాచే అవకాశం ఉంటుంది, అది గ్యారంటీ లేదు, ఓకేనా. ఓ ఫైవ్ కే వేసుకుందాం, పర్ మంత్ ఫైవ్ కే అయితే మీరు ఒక ఒక కారు కొనటానికి చాలా టైం పట్టిద్ది అన్నమాట, ఇయర్స్లో పట్టిద్ది. సో మీరు ఒక యూట్యూబర్ అయితే, ఓకేనా, మీరు కమ్యూనికేషన్ స్టార్ట్ చేద్దామా మీరు అనుకుంటే సింపుల్, ఏం లేదు, ఒక ఫోన్ తీసుకోండి, ఒక మైక్ తీసుకోండి. గ్రీన్ గ్రీన్ మైక్ చాలా బాగుంటుంది, ఓకేనా, తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి అసలు ఏంటి? సింపుల్ గైస్, మీరు ఒక వీడియో పోస్ట్ చేశారు, ఓకే, యూట్యూబ్లో మీరు కంటిన్యూగా పోస్ట్ చేయాలి వీడియోస్, ఓకేనా. డే బై డే కావచ్చు, వన్ వీక్ ఒకటి చేయొచ్చు, ఓకేనా. మీ బెస్ట్ కంటెంట్ ఉంటే వన్ వీక్ ఒకటి, లేదా టూ డేస్ ఒకటి, లేదా త్రీ డేస్ ఒకటి ట్రై చేయండి. ఆ వీడియో పెట్టారు, వీడియో పెట్టిన తర్వాత మీకు వ్యూస్ వస్తాయి ఆటోమేటిక్గా. వ్యూస్ అనేది ప్రతి ఒక్క యూట్యూబర్కి స్టార్ట్ అవుతాయి. వంద కావచ్చు, రెండు వందలు కావచ్చు, మూడు వందలు కావచ్చు. జస్ట్ ఇమాజిన్ మీకు త్రీ హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయి అంటే మూడు వందల వ్యూస్ వచ్చినాయి అన్నమాట. వస్తే మీరు డి డిసప్పాయింట్ అసలు అవ్వకూడదు. ఎందుకంటే ఇమాజిన్ ఒక థియేటర్లో వన్ మినిట్ వీడియో అంటే వన్ మినిట్ కానీ టెన్ మినిట్స్ వీడియో కానీ థియేటర్ ప్లే అవుతుంది. దానికోసం ఫ్రీగా, ఓకేనా, నువ్వు ఎటువంటి టికెట్ పెట్టకుండా మూడు వందల మంది హౌస్ఫుల్ అయింది ఒక థియేటర్, ఓకేనా. అసలు ఇమాజిన్ ఎలా ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. అదే ఒక వెయ్యి మంది అన్బిలీవబుల్, ఒక లక్ష మంది పది లక్షల మంది ఎలా ఉంటుంది? అలా ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది. సో మీకు ఒక వీడియో తీశారు, దాన్ని పోస్ట్ చేశారు, ఓకే గుడ్ రీచ్ వచ్చింది, మానిటైజ్ ఛానల్ మానిటైజ్ అయితే అక్కడ నుంచి మీకు డాలర్స్ మనీ వస్తుంది. ఎడిటింగ్, స్క్రిప్ట్ రైటింగ్, థంబ్నెయిల్, ఓకేనా, మీకు కెమెరా పెట్టేవాళ్ళు, సెటప్ చేసేవాళ్ళు. ఓకే, అంటే మీరు ఒకళ్ళ కింద ఉండకూడదు అన్నదే YouTube channel is the best biggest ఒక అవకాశం అన్నమాట. ఎటువంటి నాలెడ్జ్ అవసరం లేదు, ఎటువంటి స్కిల్స్ అవసరం లేదు, జస్ట్ మీ కెమెరా ఉంది, మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారో జనాభా చెప్తే చాలు, అంతే. బేసిక్ నాలెడ్జ్ బేసిక్, ఓకేనా. దానికోసం మీరు యూకేజీ నుంచి టెన్త్ క్లాస్ దాకా అవసరం లేదు, టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ దాకా కూడా అవసరం లేదు. మీకు నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా, అంటే చదువు ఉన్నా లేకపోయినా, ఓకేనా. చదువు లేని జాబు ఏదైనా ఉంది అంటే అది is YouTube. Basic ఒక ఎడిటింగ్ వస్తే చాలు, ఎందుకంటే జనాభాకి ఎలా హోల్డ్ చేయాలో తెలుసుకుంటే చాలు, ఓకేనా. అది యూట్యూబ్ ఉన్న అడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ అంటే ఏమీ లేవు, నాకు తెలిసి ఏమీ లేవు. ఎందుకంటే మీరు రైట్ టైంలో పోస్ట్ చేశారనుకోండి, వ్యూస్ బాగా వెళ్తాయి, మీ కంటెంట్ బాగుందనుకో ఇంకా బాగా వెళ్తాయి. అసలు మీ ఛానల్లో గ్రోత్, ఓకేనా. ఎగ్జాంపుల్ ఒక ఛానల్ ఉంది, పేరు చెప్పను. ఆ ఛానల్లో నలభై తొమ్మిది వీడియోస్ పెట్టారు, ఓకేనా, ఫార్టీ నైన్ వీడియోస్ పెట్టారు. ఆ ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు? ఇప్పుడు ఒక టూ మంత్స్ అయితే వన్ మిలియన్ అయిపోయింది, సింపుల్, ఓకేనా. ఇంకో ఛానల్ ఉంది, దాదాపుగా ఐదు వందల వీడియోస్ పెట్టారు, ఐదు వందల నుంచి ఏడు వందల వ్యూస్. ఇప్పుడు ఆయన ఛానల్ ఎంత ఉన్నారు? ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, ఓకేనా. అంటే దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే అక్కడ సబ్జెక్ట్ ఇంపార్టెంట్. అంటే మీరేం చెప్పాలి అనుకుంటున్నారు జనాభాకి, జనాభాకి ఏం అవసరం అది మీరు గుర్తించగలిగితే చాలు, ఇంకేం అవసరం లేదు. జనాభాకి ఎంటర్టైన్మెంట్ కావాలా, జోక్ కావాలా, ఫుడ్ కావాలా, ఎలా ఎడిటింగ్ సంబంధించిన కొత్త కొత్త యూట్యూబర్స్కి మీరు ఏం నేర్పించాలా అన్నది మీకు తెలిస్తే, ఓకేనా. మీకు తెలిస్తే, మీకు అంత నాలెడ్జ్ మీ దగ్గర ఉండి జనాభాకి చెప్పే అంత క్యాపబిలిటీ, ఆకర్షించేంత క్యాపబిలిటీ మీకుంటే, ఎంత అంటే ఇచ్చే అంత ఉంది, నువ్వు చేసే ఒప్పుకుంటే ఇచ్చే అంత ఉంది అనమాట. కానీ better content, good quality content చేస్తే మాత్రమే ఎంకరేజ్ చేస్తుంది, ఇంకా బూస్ట్ వెళ్తుంది. మీరు ఒక చెప్పరి వీడియోస్ చేసుకుంటూ ఏదో అల్లాటప్ప వీడియోస్ చేసుకుంటే అయితే అంత గ్రోత్ ఉండదు, ఓకేనా. మీరు ఇంకోటి ఏంటంటే యూట్యూబ్కి వచ్చే వాళ్ళందరూ ఒక ప్యాషన్ తోట రండి. ప్యాషన్ వేరు, ఏ జాబ్ పరం వేరు, ఓకేనా. ప్యాషన్ అంటే మీరు దానిలో సక్సెస్ అవ్వచ్చు, అవ్వలేకపోవచ్చు, కంప్లీట్లీ ఫ్రీడమ్. మీరు ఎక్కడికి వెళ్ళినా ఎవరు ఎవ్వరు అడగరు నిన్ను, ఎక్కడ తిరిగినా సరే ఎవ్వరు అడగరు. సింపుల్, మీకు ల్యాప్టాప్ ఉంది, మీకు మొబైల్ ఉంది, చాలు, ఎడిటింగ్ చేసుకోండి, పెట్టేసేయండి పోస్ట్, మంచిగా చేసేయండి. అండ్ చాలామంది యూట్యూబ్ వచ్చేయగానే మనీ వచ్చేయాలి, నాకు ఎమ్మటే మిలియన్స్ అయిపోవాలనుకుంటారు. బట్ అంత ఈజీ కాదు. ఏంటంటే పాయింట్ ఏంటంటే మేజర్ పాయింట్ ఇక్కడ మీరు చేసే కంటెంట్ కంటెంట్ ఎంత బాగుంటే, ఏమేమి ఎలిమెంట్స్ వాడితే, ఏ ఎడిటింగ్ వాడితే, ఏ సాఫ్ట్వేర్ వాడితే అంత బాగా వస్తుంది వీడియో, అంత బాగా ముందుకెళ్తుంది. ఓకేనా? సో ఇది ఈరోజు పాయింట్ అనమాట. సో యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయండి, ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఓకేనా? రేపులు న్యూ ఇయర్లు అయ్యేం వద్దు, ఎందుకంటే న్యూ ఇయర్ వల్ల మన జీవితాలే మారిపోవు. జస్ట్ క్యాలెండర్ మారుద్ది అంతే, మన జీవితాలు ఎప్పటికీ మారవు. జస్ట్ మన క్యాలెండర్ మారుద్ది, మనం మార్చుకుంటే మన జీవితం మారుద్ది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మనం మార్చుకుంటే జీవితం మారుద్ది. So that's it guys. రెండు వేల ఐదు వందలు వ్యూస్ వచ్చినాయి, లైక్స్ పదే వచ్చినాయి. అంటే రెండు వేల నాలుగు వందల మందికి నాలుగు వందల తొంభై మందికి నా వీడియో నచ్చలేదు. మీకు అర్థమైందా? పది మంది మాత్రం నచ్చింది. వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్సే ఉంటారు, ఏడుగురు బయట వాళ్ళు ఉంటారు. Okay fine. But ఆ ఇరవై మూడు మంది నన్ను నమ్మారు కాబట్టి, ఆ ఇరవై మూడు మంది నన్ను నమ్మి నా కంటెంట్ సబ్స్క్రైబ్ చేశారు. సో వాళ్ళ కోసమైనా సరే నేను కంటెంట్ చేస్తూ ఉంటా. నాకు వచ్చిన కంటెంట్ జనాభా మోటివ్ చేసి వాళ్ళని కూడా నాకంటే బెటర్గా ఉంటే ఇంకా మంచిది కదా. ఓకేనా? సో అది మీరే స్టార్ట్ చేయండి. చాలామంది యూట్యూబర్స్ మంచి మంచి కోర్స్ ఇస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నారు. ఆ నాలెడ్జ్ చాలా ఉంది యూట్యూబ్లో, నేర్చుకోండి. ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఎందుకంటే టుమారో అసలు మనకి ఎలా ఉంటుందో తెలియదు. మీ అమ్మగారు ఏమైనా హాస్పిటల్కి వెళ్ళినా సరే రేపు డబ్బులు లేకపోతే చెప్పకూడదు. మనీ is important అన్నమాట. సో దానికోసం కొంచెం కష్టపడితే చాలు, ఇంకేం అక్కర్లేదు. మనీ వస్తాయి, మంచి కంటెంట్ చేసుకుందాం, మంచి కంటెంట్ ముందుకెళ్దాం. సో నేను కూడా ఇది మంచి కంటెంట్ చేద్దాం ట్రై చేస్తున్నా, ఆలోచిస్తున్నా ఏం చేద్దాం ఏం చేద్దాం అని. బట్ ఏదో స్టార్ట్ చేశాను ఒక మోటివ్గా, దాన్ని కూడా ఇంకో వే తీసుకెళ్తాను, ఇంకా బెస్ట్గా జనాభాకి అర్థమయ్యే విధంగా ఇలాంటి వీడియోస్ మరికొన్ని చేస్తాను అన్నమాట. సో నేను బ్యాక్గ్రౌండ్ గురించి కానీ వెనక గురించి కానీ ఏం ఆలోచించట్లేదు. జస్ట్ నా వీడియోలో నేను కంటెంట్ నేను చెప్తున్నాను, జనాభాకి ఎలా అర్థమవుతుంది, నా తపన నా ఆవేదన నాకు ఎలా రావాలనే కోరిక తప్ప నాకు ఇంకోటి ఏం లేదు. So that's it for today.